అమరావతి రాజధానిలో పనులు వేగవంతం చేస్తున్నారు. పశ్చిమ నుంచి తూర్పు వైపుగా ఎన్నో రహదారుల్ని అభివృద్ధి చేస్తున్నారు. పాలవాగుని ఆధునీకరణ చేస్తున్నారు. ఈ విధంగా అన్ని గ్రామాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నూతన గృహప్రవేశానికి శ్రీకారం చుట్టనున్నారు. భూమి పూజ కార్యక్రమం చేసుకున్నారు. వెలగపూడి సచివాలయం వెనుగ్గా ఐదు ఎకరాల స్థలంలో చంద్రబాబు నాయుడు గారు భూమి పూజ కార్యక్రమం చేశారు. ఈ దిశగా నిర్మాణ పనుల్ని ప్రారంభిస్తున్నారు. అదేవిధంగా సీడ్ యాక్సెస్ రోడ్లో సిఆర్డిఏ ప్రధాన కార్యాలయం కూడా దాదాపుగా పూర్తిగా వచ్చింది. ఎనభై శాతం వరకు పూర్తి అయిపోయింది. ఫ్రేమ్ వర్క్స్, అద్దాలు పిట్టప్ ఇలాంటి తుది మెరుగులు దిద్దుతున్నారు. లోన ఇంటీరియర్ డెకరేషన్ కూడా పూర్తి చేశారు. ఈ విధంగా వచ్చే నెలలో సిఆర్డిఏ కార్యాలయం ప్రారంభం చేస్తారని చెప్తున్నారు. తుళ్ళూరు సమీపంలో ఇందిరాగాంధీ నేషనల్ యూనివర్సిటీ ఇగ్నో ఉంది కదా, తుళ్ళూరు సమీపంలో. ఆ ఇగ్నో విశ్వవిద్యాలయానికి కూడా చాలా వరకు పనులు పూర్తి అయినాయి. సగంలో నిర్మాణం చేసి గతంలో ఆగిపోయినాయి. ఆ నిర్మాణాలు కూడా కేంద్ర ప్రభుత్వం వారు పూర్తి చేస్తున్నారు. ఈ విధంగా బాలకృష్ణ గారి బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి పనులు కూడా ప్రారంభోత్సవం చేస్తున్నారు. అన్నిటికీ మించి కేంద్ర ప్రభుత్వం వారు అమరావతి రాజధానిలో ఈఎస్ఐ ఆసుపత్రి ఏర్పాటు చేయనున్నారు. అంటే మంగళగిరి సమీపంలో ఎయిమ్స్ ఆసుపత్రి ఉన్నప్పటికీ కూడా కేంద్ర ప్రభుత్వం వారు అమరావతి రాజధానిలో ఉద్యోగుల కోసం, ఇక్కడ పనిచేసే కార్మికుల కోసం ప్రత్యేకంగా ఈఎస్ఐ సదుపాయం గల ఒక పెద్ద ఆసుపత్రిని ఏర్పాటు చేయాలని కేంద్రం సుముఖత వ్యక్తం చేసిందనమాట. ఈ దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కోరిక మేరకు ఈ కార్యక్రమాన్ని చేపట్టనున్నారు. ప్రత్యేకంగా ఈఎస్ఐ ఆసుపత్రి అమరావతి రాజధానిలో ఏర్పాటు చేస్తారు. ఈ విధంగా గతంలో ఆగిపోయిన కొన్ని బిల్డింగ్లలో సగంలో వరకు పనులు పూర్తి చేసి ఆగిపోయినాయి కదా, ఆగిపోయిన బిల్డింగ్ పనులన్నీ కూడా ఈ నెలలో కేంద్రం నుంచి ప్రధానమంత్రి మోడీ గారు వస్తున్నారు. వారు వచ్చిన తర్వాత పునఃప్రారంభం చేస్తారు పనుల్ని. పనులు పునఃప్రారంభం చేసినట్లయితే సగంలో ఆగిపోయిన బిల్డింగ్లన్నీ వచ్చే రెండు సంవత్సరాల్లో పూర్తి చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులను కూడా అప్రమత్తం చేస్తున్నారు. వారు కూడా పనుల్లో వేగవంతం పెంచారు. ఈ పనుల కోసం సుదూర ప్రాంతాల నుంచి కూడా చాలామంది కార్మికులు వస్తున్నారు. కార్మికుల కోసం ప్రత్యేకంగా షెడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు. మంచినీటి వసతి, షెడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు.
ఈ రకంగా రాజధానులు అన్ని గ్రామాలకు కూడా మౌలిక వసతులు కల్పించే దిశగా ముందు రహదారులను అభివృద్ధి చేస్తారు, నేషనల్ హైవేని అభివృద్ధి చేస్తారు. మంగళగిరిలో ఉన్న నేషనల్ హైవేకి రాజధాని నుంచి వెళ్ళే హైవే రోడ్ని లింకప్ చేస్తారన్నమాట, కనెక్టివిటీ చేస్తారు. నేషనల్ హైవే ఎన్హెచ్ పదహారుకి ఇటు నుంచి వెళ్ళే అమరావతి నుంచి వెళ్ళే రహదారులన్నీ కూడా లింకప్ అవుతాయి. అదేవిధంగా Nidamarru road flyover bridge, Amaravati Nidamarru road Mangalagiri సమీపంలో గల ఆర్ఓబి ఉంది కదా, ఆర్ఓబి కూడా నిర్మాణం చేస్తున్నారు. ఈ నిడమర్రు రోడ్డు గుండా జాతీయ రహదారి ఒకటి వస్తుందన్నమాట. అదేవిధంగా ఎర్రబాలెం మీద నుండి ఒక జాతీయ రహదారి వస్తుంది. ఎయిమ్స్ ఆసుపత్రి దగ్గర కూడా మరొక జాతీయ రహదారి వస్తుంది. ఇట్లా అమరావతి నుంచి రాజధాని అమరావతి నుంచి ఆరు జాతీయ రహదారులు మంగళగిరి సమీపంలో ఉన్న నేషనల్ హైవేని కలుస్తాయి అన్నమాట. అదేవిధంగా నంబూరు స్టేషన్ కూడా అభివృద్ధి చేస్తారు. గుంటూరు జిల్లా నంబూరు రైల్వే స్టేషన్ నుంచి అమరావతి రాజధాని గ్రామాలన్నీ కలుపుతూ ఒక రైల్వే లైన్ కూడా వేస్తారు. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ఈ లైన్ వెళ్తుందన్నమాట. దీనికి సంబంధించి నెక్కల్ల సమీపంలో పెద్ద రైల్వే స్టేషన్ ఏర్పాటు చేయాలని కూడా ఆలోచనగా పరిశీలనగా చూస్తున్నారు. ఈ ప్రాజెక్టు పెద్ద ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టుకి విధి విధానాలు రూపొందన చేస్తున్నారు. టెండర్ ప్రక్రియ ప్రారంభించిన తర్వాత ఈ ప్రాజెక్టు గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి అన్నమాట. ఏదైనా సరే జాతీయ స్థాయిలో అమరావతిని ఒక రాజధానిగా మౌలిక వసతులు కల్పించే విధంగా నిర్మాణం చేపట్టాలని, వచ్చే మూడు సంవత్సరాల్లో నిర్మాణ పనులు మొదటి దశ పూర్తి చేయాలనేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా ఉంది. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు పనుల్ని వేగవంతం చేస్తున్నారు. ఇతర రాష్ట్రాల నుంచి కూడా ముడి సరుకులు చాలా వస్తున్నాయి. ఐరను, ఇలా సిమెంటు ఇవన్నీ కూడా వస్తున్నాయి అన్నమాట. పనులకి శ్రీకారం చుట్టారు. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఈ పనుల్ని వేగవంతం చేస్తారని చెప్తున్నారు. అన్ని ప్రాంతాల్లో కూడా, రాజధానిలో అన్ని గ్రామాల్లో అన్ని ప్రాంతాల్లో కూడా ఒకేసారి అభివృద్ధి చెందే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారన్నమాట. సిఆర్డిఏ కార్యాలయం ముందుగా ప్రారంభోత్సవం జరుగుతుంది. ఆ తర్వాత తత్మా కార్యాలయాలన్నీ కూడా ప్రారంభం చేస్తారు. ఏదైనా సరే ఈ ప్రాంతం ఒక టూరిజం హబ్గా, ఒక సైన్స్ సిటీగా, ఆర్థిక కేంద్రంగా, ఈ విధంగా అమరావతిలో గ్రామాలన్నీ కూడా ఒక నవ నగరాలుగా వెలుగొందాలనేది కూటమి ప్రభుత్వ లక్ష్యంగా ఉంది. ఈ దిశగా గతంలో రైతులకు ఇచ్చిన హామీలకు అనుగుణంగా, రైతుల విన్నపాలు అనుగుణంగా అభివృద్ధి కార్యక్రమాలు చేపడతారని కూడా చెప్తున్నారు. రైతుల సమస్యలు కూడా త్వరలో పరిష్కారం అవుతాయని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే అన్ని గ్రామాల్లో ఒకేసారి మౌలిక సదుపాయాలు కల్పించే దిశగా అమరావతి ముందుకు వెళ్తుందని చెప్పాలి. ముఖ్యంగా మంచినీటి సమస్య, డ్రైనేజీ వ్యవస్థ గురించి చర్యలు చేపట్టనున్నారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజీ వ్యవస్థ కూడా రూపొందన చేస్తున్నారు. ఇదే విధంగా అన్ని గ్రామాల్లో త్రాగునీటి సమస్య గురించి ప్రత్యేక చర్యలు చేపట్టారు. అంటే అన్ని గ్రామాలకు కూడా పంపులైన్ ద్వారా రాయపూడి కేంద్ర కార్యాలయం నుంచి రాయపూడిలో మంచినీటి సమస్యకి పరిష్కారం అయ్యే విధంగా ఒక రిజర్వాయర్ నిర్మాణం చేశారు. అక్కడ నుంచి అన్ని గ్రామాలకు కూడా రాయపూడి నుంచి పంపు లైన్ వెళ్తుందన్నమాట త్రాగునీరు. ఈ విధంగా మొదట త్రాగునీరు సమస్య, డ్రైనేజీ సమస్య, రోడ్ల సమస్య, ఈ మూడు సమస్యలు క్లియర్ అయిపోయిన తర్వాత రాజధానిలో అభివృద్ధి దిశగా బిల్డింగ్లు ఏ విధంగా నిర్మాణం చేపట్టాలనే దాని మీద దృష్టి సారిస్తారు. ఈ దిశగా సిఆర్డీఏ అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారని చెప్పాలి. ప్రత్యేకంగా మున్సిపల్ శాఖ మంత్రి నారాయణ గారు ఈ దిశలో అమరావతి మీద మరింత శ్రద్ధగా పర్యటనలు చేస్తూ అధికారుల్ని మరింత అప్రమత్తం చేస్తున్నారు. వచ్చే రెండు మూడు సంవత్సరాల్లో ప్రథమ దశ అమరావతి నిర్మాణాలు పూర్తి చేయాలనేది చంద్రబాబు నాయుడు గారి ఆలోచన విధానంగా కనిపిస్తుంది. ఈ దిశగా పనుల్ని వేగవంతం చేస్తున్నారు. అభివృద్ధి కార్యక్రమాల్లో, రోడ్ల నిర్మాణంలో, మౌలిక సదుపాయాలు కల్పించడంలో ముందుకు దూసుకెళ్తుందని చెప్పాలి అమరావతి రాజధాని.